హాయ్ అండి, నేను Anitha. Welcome to Bobbili Anitha's terrace garden. ఈరోజు మన మిద్దె తోటలో ఫ్రూట్స్ హార్వెస్ట్ ఉందండి. డ్రాగన్ ఫ్రూట్ అయితే రెడీ అయిపోయింది. కాయలు చాలా ఉన్నాయి కానీ ఫ్రూట్ అయితే ఒకటి రెడీ అయ్యిందండి. చాలా కలర్ఫుల్గా ఉంది. ఈరోజు ఈ ఫ్రూట్ కట్ చేసుకుందామండి. చూడండి ఎంత బాగొచ్చిందో డ్రాగన్ ఫ్రూట్ మన గార్డెన్లో. ఇది 3 సంవత్సరాల నుంచి ఈ డ్రాగన్ ఫ్రూట్స్ అయితే మన గార్డెన్లో మంచిగా వస్తున్నాయి. 1 ఇయర్కి మనకి 3 పంటలు వస్తాయండి. ఇది ఈ ఫస్ట్ పంట అనమాట. ఈ ఇయర్లో ఇది ఫస్ట్ పంట, ఫస్ట్ పండు అనమాట. ఇది ఎంత కలర్ఫుల్గా ఎంత మంచిగా ఉందో చూడండి. చాలా రుచిగా ఉంటాయండి. మనం ఆర్గానిక్గా పెంచుకుంటున్నాం కదండి ఈ ఫ్రూట్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది లోపల పల్పు కూడా రెడ్ కలర్లోనే ఉంటుందండి. ఇప్పుడు ఇంకా మిగతావి కూడా కాయలు ఉన్నాయి. ఇగో ఈడొక కాయ ఉంది, ఇంక ఇక్కడ 2 కాయలు ఉన్నాయండి. ఇంకా చాలా కాయలు పిందెలు ఉన్నాయి. ఇగో ఈడ కూడా ఒక పిందె, ఇక్కడ ఒక మొన్ననే ఫ్లవర్ అయింది, చిన్న పిందె ఉంది. మళ్ళీ ఇక్కడ 3 ఉన్నాయి చూడండి. ఇక్కడొకటి, అక్కడొకటి, అక్కడొకటి, 3 ఉన్నాయి. ఇవి ఫ్రూట్స్ అయినాక కట్ చేసుకుందాము. వీటికి కొంచెం టైం పడుతుంది. ఇంకా మొగ్గలు చూడండి ఎంత మంచిగా అవుతున్నాయో, చిట్టి చిట్టిగా క్యూట్గా వస్తున్నాయి చూడండి. మొగ్గలు అయితే సూపర్ వస్తున్నాయి. ఇంకొకటి ఉందండి ఇక్కడ సైడ్ కూడా. ఇలా మన గార్డెన్లో ఇట్లా ఫ్రూట్ వస్తుంటే చాలా హ్యాపీగా ఉందండి. ఎంత మంచిగా ఉందో, ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఫ్రూటు మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. ఇప్పుడు బత్తాయి పండ్లు ఉన్నాయండి, అవి కూడా హార్వెస్ట్ చేసుకుందాం పదండి. చూడండి బత్తాయి మొక్కకి ఫ్రూట్స్ ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయో, చాలా బాగా వచ్చినాయండి. ఇవి రెడీ అయ్యి చాలా రోజులు అవుతుంది. కాకపోతే కొంచెం పండ్లు అయినాక కట్ చేసుకుందామని అట్లనే పెట్టినా చాలా వచ్చినాయి. ఇప్పుడు మాత్రం హార్వెస్ట్ చేసుకుంటే లోపల జ్యూస్ ఉంటుంది కదండి, జ్యూసు పులుపు పోయి స్వీట్గా వచ్చే వరకు మనము ఇలా ఉంచాలి. ఈ కలర్ వచ్చినాక కట్ చేసుకోవాలన్నమాట. ఈ పండ్లు అయితే చాలా వస్తాయండి. ఇంకా చాలా ఉండే, పూత కొంచెం రాలిపోయింది స్టార్టింగ్లో. ఆడికి చాలా కాయలు వచ్చినాయి. పోయిన సంవత్సరం అయితే చాలా వచ్చినాయండి. ఒక 40, ఒకటే ఒక మొక్కకు 40 వరకు వచ్చినాయి. పెద్ద పెద్ద సైజులు వచ్చినాయి. ఇప్పుడు మాత్రం కొంచెం చిన్నగా వచ్చినాయి. ఈ మొక్కకైతే మనము నేనైతే పశువుల ఎరువు వేసుకుంటానండి. పశువుల ఎరువు వేసుకుంటేనే ఇంత మంచిగా వచ్చింది పంట. కొంచెం వేపపిండి, పశువుల ఎరువు, మధ్య మధ్యలో బియ్యం కడిగిన నీళ్ళు, అవి మళ్ళీ మన ఇంట్లో ఉండే కిచెన్ వేస్ట్ ఉంటుంది కదండి, అది అప్పుడప్పుడు తెచ్చి ఈ మొక్కకి ఇచ్చిన. మనం పూత కాత ఉండే టైంలో మనము పోషకాలు మంచిగా ఇవ్వాలండి మొక్కలకి. మనము చిన్న చిన్న కంటైనర్లో పెట్టుకుంటున్నాం కదండి మొక్కల్ని, అందులోనే మన బలం సరిపోవాలంటే మనము ఇప్పుడు భూమి కాదు కదా, భూమి మీద అయితే ఇట్లా వేళ్ళు స్ప్రెడ్ అయ్యి మంచిగా బలం గుంజుకుంటుంది. ఇప్పుడు మన కుండీలో బంధించినట్టు మొక్కను కుండీలో పెట్టినా కూడా మనం పైనుంచి పోషకాలు ఇస్తేనే ఇట్లా మంచి ఫ్రూట్స్ వస్తాయి అన్నమాట. కూరగాయలే కానీ పండ్లే కానీ ఇట్లా వచ్చేస్తాయి అన్నమాట. ఇది రెండో సంవత్సరం అండి. రెండో సంవత్సరంలో ఈ పంట రెండో పంట అనమాట. పోయిన సంవత్సరం కూడా 40 కాయలు వచ్చినాయి అనమాట. 40 ఫ్రూట్స్ వచ్చినాయి, పెద్ద పెద్ద సైజు వచ్చినాయి. ఇప్పుడు కొంచెం చిన్న సైజు వచ్చినాయి అనమాట.
మనం కొంచెం పోషకాలు తగ్గినాయి కాబట్టి మళ్ళీ కొంచెం పోషకాలు ఇచ్చుకుంటే మళ్ళీ కూడా పూత కాత మంచిగా వస్తుంది. ఎంత హ్యాపీ ఉందో చూడండి, మన చేతులతో మనం పెంచుకున్న పంట ఇట్లా వస్తుంటే ఎంతో హ్యాపీగా ఉంది నాకైతే. మన గార్డెన్లో ఇంత కష్టపడి మనం పెంచుకున్నందుకు ఈ ఫ్రూట్స్ వస్తే ఆ కష్టం మొత్తం మర్చిపోతామండి. కూరగాయలైనా ఫ్రూట్స్ అయినా మనం ఇట్లా తెంపుకుంటూ ఉంటుంటే హ్యాపీనెస్ చాలా బాగుంటుందండి. మనం పెంచిన వాళ్ళకే తెలుస్తుంది ఆ హ్యాపీనెస్. ఇది పెద్ద పెద్ద కుండీల్లో భూమిలో పండే పంట మనం చిన్న చిన్న కుండీల్లో చిన్న చిన్న కంటైనర్లో పెంచుకుంటున్నాం కదా, అయినా సరే ఇంత మంచిగా పంట వస్తుంది మన మిద్దె పైన అంటే ఎంత హ్యాపీగా ఉంటుందో. చూస్తారు కదా ఎంతగానో వస్తున్నాయో. ఇది జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి, చాలా జ్యూస్ ఉంటుంది ఇందులో, మంచిగా ఉంటుంది. నేను పోయిన సంవత్సరం అయితే నేను మొత్తం జ్యూస్ చేసుకొని మా ఇంట్లో వాళ్ళం మొత్తం తాగినాము, చాలా బాగుంటుంది అన్నమాట. ఇట్లా మనం వాటర్లో కొంచెం అంటే జ్యూస్లో కొన్ని వాటర్ కలిపి మనం చక్కెర వేసుకోకుండా కూడా స్వీట్గా చాలా బాగుంటుందండి. జ్యూస్ లెక్క చేసుకొని తాగొచ్చు, హెల్త్కి మంచిది. సి విటమిన్ ఉంటుంది కదా ఇందులో. చూడండి ఎన్ని ఫ్రూట్స్ వచ్చినాయో, నేనైతే లెక్క అయితే పెట్టుకోలేదండి. చూస్తారు కదా మీరే ఎంతగానో వస్తున్నాయో, చాలా మంచిగా వస్తుందండి. ఈ మొక్క అయితే పెట్టినప్పటి నుంచి ఇది మూడోసారి మనకి హీల్డ్ ఇవ్వడం. స్టార్టింగ్లో 2-3 కాయలు వచ్చినాయి. రెండోసారి అయితే చెప్పాను కదండి 40, 42 వరకు ఇంచుమించు, మధ్య మధ్యలో 1-2 తెంపుకున్నాం, అప్పుడు కూడా ఇంచుమించు 50 వరకు వచ్చినాయి. పెద్ద పెద్ద సైజు వచ్చిండే. ఈ సంవత్సరం కూడా ఇంకా పెరుగుతాయేమని అట్లనే పెట్టినానండి, పెరగట్లేవు. ఇంకా ఎంతో ఎరువు కూడా వేసి చూసినా ఇక అంతకే ఆగిపోయినాయి. ఇక ఉన్న కాడికి పండ్లు అయినాయి కదని ఇప్పుడు కట్ చేసుకుంటున్నానండి. మళ్ళీ వచ్చే సంవత్సరం కల్లా ఆ మొక్కను మొత్తము ఆ మట్టి కొంచెం తీసేసి కొత్త మట్టి పోసి అందులో కొంచెం మంచి పోషకాలు, పశువుల ఎరువు అవన్నీ ఇచ్చి మళ్ళా మనము ప్రూనింగ్ చేసి ఎరువులు ఇచ్చినామనుకోండి, మళ్ళీ చిగుర్లు వచ్చి పూత కాత మళ్ళీ మంచిగా వస్తుందేమో చూడాలి. ఇది కూడా బత్తాయి మొక్కనేనండి. ఇది రెండో మొక్క. ఇది నేను కమలా మొక్క అనుకొని పెట్టుకున్నా, కాకపోతే మళ్ళీ ఇది కూడా బత్తాయి మొక్కనే వచ్చింది. దీనికి 2 పండ్లు అయినాయండి, కట్ చేసుకుందాం. చాలా అయినుండే, అన్నీ రాలిపోయినాయి. ఈ 2 పండ్లు మాత్రమే వచ్చినాయి. ఇక నెక్స్ట్ హార్వెస్ట్ కల్లా అది కూడా మంచిగా మనం ప్రూనింగ్ గిట్ట చేసుకొని మంచిగా ఎరువులు ఇస్తే దీన్ని కూడా కాయలు మంచిగా అవుతాయి అనమాట. స్టార్టింగ్లో ఇప్పుడు తెంపుకున్నాను కదండి, ఇంతకుముందు తెంపుకున్న దాన్ని కూడా స్టార్టింగ్లో 2 కాయలు వచ్చినుండే, తర్వాత చాలా వచ్చినాయని చెప్పాను కదండి. ఇది మూడోసారి క్రాప్ అనమాట. ఇక్కడ దానిమ్మకాయలు ఉన్నాయండి, రెడీ అయినాయి. చూడండి ఎంత మంచిగా వచ్చిందో దానిమ్మ పండు. ఫ్రూట్స్ అయితే 2-3 చెట్లు ఉన్నా సరే కానీ మనకైతే మంచిగా వస్తున్నాయండి వచ్చిన కాడికైతే. దానిమ్మకాయలు చాలా ఉన్నాయండి, చిన్నవి పెద్దవి అన్నీ కట్ చేసుకుంటున్నా. కొన్ని ఏమో అంతకే అయ్యి ఆగిపోయినాయి, తెంపకపోతే అవి ఖరాబ్ అయిపోతున్నాయండి. మొత్తం తెంపేసుకుందాం. తెంపేసుకొని మొక్కనైతే కొంచెం ప్రూనింగ్ చేసుకొని మళ్ళీ పశువుల ఎరువు, కొంచెం వేపపిండి, మంచి మంచి పోషకాలు ఇచ్చుకుంటే మళ్ళీ పూత కాత మంచిగా వస్తుంది అనమాట. ఇది ఎలాగో వర్షాకాలం కదా, చెట్లు అయితే అన్నీ మంచిగా అవుతాయి.
2-3 కాయలు మీడియం సైజు ఉన్నాయి, మిగతా అన్నీ మంచిగానే వచ్చినాయండి. ఈ దానిమ్మ చెట్టుకైతే ఇది చాలాసార్లు హీల్డ్ ఇచ్చింది. ఇట్లా తెంపకపోతే ఇట్లా నల్లగా అయిపోతున్నాయి అనమాట, అంతకే ఆగిపోతున్నాయి. అందుకే మొత్తం తెంపేసుకుంటున్నా, చిన్నవి పెద్దవి అన్నీ కలిపి. ఇక్కడ సైడ్ కూడా ఉన్నాయండి, ఇక్కడ కూడా కట్ చేసుకుందాం. చూడండి, ఇది ఖరాబ్ అయిపోయింది. చాలా రోజులు అట్లనే పెడితే మంచిగా అయితే ఏమని అట్లే పెడితే కొన్ని కొన్ని ఫ్రూట్స్ అయితే మొక్కకుండగానే అవి పెరగక అట్లనే ఆగిపోయి కొన్ని ఖరాబ్ అయిపోతున్నాయండి. ఉన్న కాడికైతే అందుకే కట్ చేసుకుంటున్నా. ఏవోనండి మనం హార్వెస్ట్ మనము మన చేతులతో పెంచుకున్న పంట 1-2 వచ్చినా సరే మనకు హ్యాపీ అనమాట. ఆడికైనా ఎన్ని ఫ్రూట్స్ వచ్చినాయి చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో మన గార్డెన్లో. సూపర్ వస్తున్నాయి ఫ్రూట్స్ అయితే. చూస్తారు కదా, బత్తాయి పండ్లు ఎన్ని వచ్చినాయో, దానిమ్మకాయలు ఎన్ని వచ్చినాయో, మంచిగా వచ్చినాయండి. ఇప్పుడు సపోటాలు ఉన్నాయండి, కొన్ని సపోటాలు కట్ చేసుకుందాము. చిన్న చిన్నగా అయినాయి సపోటాలు అయితే ఉన్నాయి కానీ చిన్న చిన్నగా అయినాయండి, కట్ చేసుకుందాం. ఇక్కడ కొమ్మకు చాలా ఉన్నాయండి, మంచిగా అయినాయి, గుత్తులు గుత్తులుగా వచ్చినాయి. అక్కడొకటి అక్కడొకటి వచ్చింది కానీ సైజు మాత్రం పెరగట్లేదండి. స్టార్టింగ్లో పెద్ద పెద్ద సైజు వచ్చినాయి ఈ చెట్టుకు కూడా. అంటే ఇంతకుముందు ఒక 1 మంత్ క్రితము హార్వెస్ట్ చేసుకున్నా, అప్పుడు మంచి మంచిగా పెద్ద పెద్ద సైజు వచ్చినాయి. ఇప్పుడు రెండోసారి వచ్చేటివి కొంచెం తగ్గిపోయినాయండి, అంటే వచ్చి అంతకే ఆగిపోతున్నాయి, పెరగట్లేదు. అందుకే ఇవి కట్ చేసుకుంటున్నా. ఇవి కట్ చేసుకుంటే మళ్ళీ కొత్తగా చిగుర్లు వచ్చి మళ్ళీ కొత్త పూతలు కొత్త పండ్లు అవుతాయి అనమాట, కాయలు పండ్లు అవుతాయి అనమాట. అందు గురించి ఉన్న కాడికైతే చిన్నవి పెద్దవి అన్నీ కట్ చేసుకుంటున్నానండి. చెట్టు హెల్తీగా అంటే ఈ కాయలు తెంపకపోతే చెట్టు రెడ్గా అయిపోతుంది, గ్రీన్ కలర్గా ఉండట్లేదు అనమాట. కొంచెం రెడ్డిష్ అయిపోయింది చూడండి, ఎల్లో కలర్ వచ్చేసింది. అందుకే మొత్తం తెంపేసుకొని మనము కొంచెం ఎరువు ఇచ్చుకున్నాం అనుకోండి, మంచిగా పోషకాలు అంటే మన ఇంట్లో ఉండే రైస్ వాటరే కానీ, మజ్జిగ ద్రావణాలే కానీ, ఫ్రూట్ ఫర్మెంటేజ్ జ్యూస్ ఉంటుంది కదండి అరటి పండ్లతో చేసింది అదైనా కానీ ఏదో ఒకటి మనం మొక్కలకు ఇచ్చుకుంటూ ఎరువులు ఇచ్చుకుంటూ ఉంటే మళ్ళీ కొత్తగా చిగుర్లు వచ్చి పూత కాత అయితే మంచిగా వచ్చి ఫ్రూట్స్ అయితే మంచి సైజులో వస్తాయన్నమాట. చూడండి, ఇప్పుడైతే ఉన్న కాడికైతే కట్ చేసుకుంటున్నా.
ఇక్కడ కూడా ఉందండి.
అక్కడ వరకు పిందెలు అయితే చాలా ఉన్నాయి, అవి ఇంకా పెద్ద సైజు కావాలి. అంటే మరీ పిందెలు లెక్క ఉన్నాయండి, అవి తెంపితే కూడా వేస్ట్. ఇప్పుడు రెడీ అయినాయి అయితే కట్ చేసుకున్నా, మిగతా అయితే అట్లనే పెడుతున్నా. నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి, ఎందుకంటే గుడిలో సాంగ్స్ వస్తున్నాయి. సాంగ్స్ మనము అట్లనే యూట్యూబ్లో పెడితే మనకు కాపీరైట్స్ వస్తాయనే ఉద్దేశంతో నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. చూస్తారు కదా, మధ్య మధ్యలో నేను వాయిస్ లేనప్పుడు చూపిస్తున్నాను కదా, సాంగ్స్ అయితే ఫుల్ సౌండ్ పెట్టిర్రు, పక్కకే టెంపుల్ ఉంది, అందు గురించి వీడియో తీసుకోవడానికి ఇబ్బందిగా ఉందండి. నేను అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మనకు యూట్యూబ్ రూల్స్ ఏంటంటే, మనము మాట్లాడుతుంటే సైడ్ నుంచి టెంపుల్లో పాటలు వచ్చినా, సైడ్ నుంచి ఏదైనా మ్యూజిక్ వచ్చినా కూడా మనకు వీడియోలో కాపీరైట్స్ పడతాయి కదా. అందు గురించి నేను ఈ మొత్తం వాయిస్ అంతా తీసేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇక్కడ అంజీర్ పండ్లు అయితే చాలా బాగా వచ్చినాయండి. ఈసారి అయితే మంచిగా తింటున్నాము అంజీర్ పండ్లు. మొన్న 4-5 పండ్లు వచ్చినాయండి. అయితే మళ్ళీ పక్షులు తినిపోతాయి అనే ఉద్దేశంతో నేను వీడియో తీయకుండానే కట్ చేసుకొని తిన్నాము. మళ్ళా ఇప్పుడు కూడా ఒకటి రెడీ అయింది చూడండి, చాలా బాగుందండి, స్వీట్గా మంచిగా ఉన్నాయి. పోయిన సంవత్సరం అయితే మేము ఒక్క పండు కూడా తిననీయలే అండి, పక్షులు అయితే మొత్తం తినేసినాయి. ఈ సంవత్సరం అయితే పక్షులు రావట్లేదు, మంచిగా అవుతున్నాయి పండ్లు అయితే. ఇక్కడ మల్బరీ మొక్క చూడండి ఎంత మంచిగా అయిందో, కొత్త చిగుర్లతోటి పూత కాత ఎంత మంచిగా వస్తుందో, ఫ్రూట్స్ అయితే చాలా బాగా వస్తున్నాయండి. ఈ మొక్క ఫస్ట్ అయితే చాలా పెద్దగా పెరిగింది, ఆకులతో చాలా పెద్దగా పెరిగితే ఒక్క కాయ పూత ఏది రాలేదండి. అయితే నేను మొత్తం కొమ్మలన్నీ కట్ చేసేసిన, ఆకులన్నీ తీసేసిన, అంటే హార్డ్ ప్రూనింగ్ అంటారు కదండి, అది మొత్తం ఏమి లేకుండా కట్ చేసి ఖాళీ కొమ్మలే ఉంచిన అనమాట. ఒక్క ఆకు కూడా ఉంచలేదు, మొత్తం తీసేసిన. తీసేసినాక కొత్త చిగుర్లతోటి ఎంత మంచిగా గ్రీనరీగా ఎంత బాగుంది చూడండి. మంచి ఆకులు, చిగుర్లు, పిందెలు, ఫ్రూట్స్ మంచిగా అవుతున్నాయి చూడండి. గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి. ప్రతి ఒక్క కొమ్మ కొమ్మ మధ్యలో, ఆకు ఆకు మధ్యలో, చిగుర్లు చిగుర్లు మధ్యలో పండ్లు చూడండి ఎంత మంచిగా అయినాయో. ప్రతి ఒక్క చిగురుకు ఒక్కొక్క చిగురుకు 2-3 వేసి పండ్లు అవుతున్నాయి, పిందెలు కూడా అవుతున్నాయి చూడండి. చిగురు చిగురు మధ్యలో ఒక్కొక్క ఫ్రూటు, చిగురు చిగురు మధ్యలో ఒక్కొక్క ఫ్రూట్ అవుతుంది. ప్రతి ఒక్క ఆకు ఆకు మధ్యలో ఒక్కొక్క పండు అవుతుందండి. చూడండి ఈరోజు మన మిద్దె తోటలో ఫ్రూట్స్ హార్వెస్ట్ 25 వచ్చినాయండి. బత్తాయి పండ్లు అయితే ఈసారి 25 వచ్చినాయి. ఈసారి కొంచెం పంట తక్కువనే వచ్చిందండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మంచిగా వచ్చేటట్టు మనం పోషకాలు ఇచ్చుకుందాము. దానిమ్మ 8 వచ్చినాయండి. డ్రాగన్ ఫ్రూట్ అయితే ఒకటి వచ్చింది, ఒకటి వచ్చినా చాలా మంచిగా వచ్చిందండి. అంజీర్ పండు అయితే ఒకటి. సపోటాలు 7 వచ్చినాయండి, చిన్న చిన్నగా ఉన్నాయి. ఇక ఇవి అట్లనే ఆగిపోయినాయని మొత్తం తెంపేసుకున్నా. ఇక మళ్ళీ కొన్ని పోషకాలు ఇస్తే మళ్ళీ కొత్త చిగురు వచ్చి అవి కూడా ఫ్రూట్స్ మంచిగా అవుతాయి. ఈ లాస్ట్ హార్వెస్ట్ అనమాట సపోటాలు కూడా. ఇదండి ఈరోజు మన ఫ్రూట్స్ హార్వెస్ట్.
ఇదండి ఈరోజు మన గార్డెన్లోని హార్వెస్ట్. అన్ని ఫ్రూట్స్ హార్వెస్ట్ ఏనండి, చిన్న హార్వెస్ట్. ఇవి చాలా రోజుల నుంచి హార్వెస్ట్ చేసుకుందాం అనుకుంటున్నా, కాకపోతే కొంచెం కలర్ మారలేవని ఊకున్నానండి. కొంచెం పెద్దగా సైజ్ అయితే ఏమని ఊకున్నా. ఇప్పుడైతే ఇట్లా ఇట్లా డాట్స్ డాట్స్ వచ్చినాయి కదా, ఇవి రెడీ అయినట్టు అనమాట. రెడీ అయినాయని ఇప్పుడు కట్ చేసుకున్నా. ఎంత బాగా వచ్చినాయో చూస్తారు కదండి. మన గార్డెన్లో అయితే ఫ్రూట్స్ మంచిగా చాలా బాగా వస్తున్నాయి. మనం సొంతంగా పెంచుకున్న మొక్కలకి 2 ఫ్రూట్స్ వచ్చినా కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి మనకి. అలాంటిది ఇన్ని వచ్చినాయి కదా, ఇంకా హ్యాపీ నేనైతే. ఎలా ఉందండి వీడియో? ఫ్రూట్స్ హార్వెస్ట్ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.